నేను పంబలాయనండి. తంగెళ్ళమూడిలో కొర్లబండి ఎక్కే పంబలాయన పట్రా నారద నా పేరు. మాది కృష్ణా జిల్లా జీకొండూరు మండలం భీమవరపాడు గ్రామం అండి. అసలు ఈ పంబలవారు కొర్లబండి ఎక్కటానికి ఎలా నియమ నిబంధనలు పాటించాలి? 16 రోజుల వరకు కూడా ఒక్కపూట భోజనం, నేలపడక, నిష్ట నియమాలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారి కాళిక ఉపాసన తీసుకుంటూ గాయత్రి అమ్మవారిని చేసుకుంటూ చాలా నిష్ట నియమాలతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మహాత్రవాన్ని యొక్క యజ్ఞాన్ని తలపెట్టాలంటే అంత ఆషమాష కదండి. పంబలవారు అనేవారు కొర్లబండి ఎక్కాలంటే చాలా విశేషమైన యొక్క ప్రక్రియ ఇది. దీన్ని ఒక చాలా విశేషమైన కార్యక్రమం. దీనికి ఎక్కిన తర్వాత పంబలవారు మరి దీనికి వెళ్ళేట ఎక్కి ఊరు బయట పొలిమేరలో సాగనంపిన తర్వాత వారు మళ్ళీ ఊళ్ళోకి రాకూడదండి. వాస్తవంగా అయితే శాస్త్రం చెబుతుంటే 3 నెలల దాకా రాకూడదు అంటారు, కానీ 16 రోజుల వారు దాటిన తర్వాత రావచ్చు, పట్టింపలేదు. కాబట్టి దీనికి ఎలా అంటే దీనివల్ల పంబల వారు మరణిస్తారనే ఒక అపోహ ఉందండి, ఇది అబద్ధం. కాబట్టి ఇది దీనికి ఏమిటంటే కొంతమంది నిష్ట నియమాలు లేకపోవటం, ఆల్కహాల్ తీసుకోవటం, రకరకాల చేయటం వల్లే వాళ్ళకి మంత్రోపాసన లేకపోవటం వాళ్ళకి అటువంటి జరుగుతాయి. మాకు ఆల్రెడీ మా దగ్గర 600 శతాబ్దాల క్రితం తాళపత్ర గ్రంథాలను మూల మంత్రంతో పంచాక్షరి మంత్రంతోనే మేము ఉపాసన చేస్తామండి. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది 25వ కూరల బండి ఎక్కానండి నేను, 60 చాట్ల బలిచాట్ల తిప్పాను. కాబట్టి ఏదేమైనప్పటికీ దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదండి. కానీ దీనికి చేసే విధానం ఏంటంటే కొర్లబండి ఊరు బయట సాగనంపిన తర్వాత అక్కడ అమ్మవారికి ఇక పందులు పెట్టిన యొక్క కొర్లబండికి నాలుగు దిక్కుల యొక్క ఆహారం పెట్టిన యొక్క పందులు తీసి అక్కడ నిమజ్జనం చేయటం, కొర్లబండి ఊడదీయటం, అక్కడ నుంచి అటు నుంచి అటే మా ఊరు వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడ నుంచి తీర్థయాత్రలో 11 తీర్థయాత్రలు తిరుగుతూ ఉండే మేము. ఆ తీర్థయాత్రలు తిరిగిన తర్వాత దానివల్ల మనం చేసిన యొక్క కార్యక్రమం ఎటువంటి యొక్క చేసిన యొక్క లోపాలు ఉంటాయి మొత్తం కూడా తొలగిపోయి మన కుటుంబాలు, మన గ్రామ ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటామండి. కాబట్టి ఇటువంటి మహత్తరమైన భాగ్యాన్ని అందరూ కూడా చూసి తిలకించి ఆ గంగానమ్మ తల్లి యొక్క ఆశీస్సులు పొందవలసి మనం చేస్తాం.
అరగంట అయింది, నడవమ్మా. నడవండి, మీరు మళ్ళీ వెనక్కి వచ్చారా?
సోమవారం వస్తాడు, సోమవారం తెస్తాడు బయట.